దేవుడు మన కొరకు ఏమి సిద్ధపరిచాడో అవి మనము చూడాలి అంటే మన కన్నులు తెరవబడాలి కదండి. ఆగరు నీళ్లు కావాలి అని ఏడుస్తుంది. చిన్నపిల్లవాడు కూడా ముళ్ళ పొదల్లో ఉండి నీళ్ల కొరకే ఏడుస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడో వీళ్ళ కొరకు ఒక నీటి ఊటను అక్కడ పుట్టించాడు. వీళ్ళకి ఏది అవసరమో ఏది కావాలో దేవుడు వారి కొరకు సిద్ధపరిచి ఉంచాడు. సిద్ధపరిచిన మేలు వారి కన్నుల ఎదుట ఉన్న కూడా వారు ఏం చేయలేకపోతున్నారట? చూడలేకపోతున్నారు. దేవుడు సిద్ధపరిచిన వాటిని చూడలేకపోతున్నారు. నీ మహిమను చూచే కన్నులు నాకు కావాలి, నీ ప్రభావమును చూచే కన్నులు నాకు కావాలి. మీరు మా కన్నులను ముట్టితే నా మనోనేత్రాలు వెలిగించబడతాయి. అప్పుడు మీరు పిలిచిన పిలుపులో ఉన్న నిరీక్షణ ఏమిటో నేను తెలుసుకోగలుగుతా. ఈ ధర్మశాస్త్రములో ఎన్నో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయ్యా, ఎన్నో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. అందుకని నీ ధర్మశాస్త్రములోని ఆశ్చర్యకరమైన సంగతులని నేను చూచున్నట్లుగా నా కన్నులను మీరు తెరవండి అయ్యా.